Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇవాళ అయితే ఒక న్యూ రెసిపీ చేయడానికి మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్ అయితే fruit salad అండి. ఇది కస్టర్డ్ fruit salad. దీనికి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ fruits అయితే మనకి ఏవి, ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వాటర్ మిలన్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇలా చేసి పెడితే చక్కగా అందరూ తిని ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి, ఫస్ట్ అయితే వాటర్ మిలన్ వేస్తున్నాను. వాటర్ మిలన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. అండి ఇప్పుడైతే మస్క్ మిలన్. ఈ పండు అంటే ఒక్కొక్కసారి తీయగా ఉంటాయండి, ఒక్కొక్కసారి సప్పగా ఉంటాయి. ఈ పండు సప్పగా ఉన్నప్పుడు కొద్దిగా చక్కెర వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే sapota కట్ చేద్దామండి. మీలో fruits అంటే ఎంతమందికి ఇష్టం అండి?
కామెంట్ పెట్టండి.
కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇప్పుడైతే apple అయితే కట్ చేద్దాం. పిల్లలు అవి తినని ఇవి తినని మారం చేసేవాళ్ళు ఇలా చేసి పెడితే చక్క అంతా మనకు లేకుండా తినేస్తారండి. వాళ్ళే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. చూడండి, ఒక బౌల్ తీసుకొని పాలైతే వేడి చేసుకోవాలి. పాలైతే మరగనివ్వాలండి కొద్దిగా. ఫస్ట్ అయితే ఈ కస్టర్డ్ పౌడర్లో వాటర్ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వాటరు కస్టర్డ్ పౌడర్ అయితే మిక్స్ అవ్వాలి.
అయితే పాలలో కొద్దిగా చక్కెర అయితే వేస్తున్నాండి. చూడండి, ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వేస్తూ ఇది కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిసేపటికి మందం అవుతుంది. ఈ మందం అయ్యాక చూడండి కలుపుతూనే ఉండాలి, ఇది ఉండలు కడుతుంది. చూడండి, ఇలా టెక్స్చర్ అప్పుడైతే చేంజ్ అవుతుంది, గట్టి పడుతుంది చూడండి. అంతే అండి, కొద్దిగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ అయితే కట్టేసి చల్లార్చుకోవాలండి. ఇది ఇప్పుడు కస్టర్డ్ చూడండి, ఇప్పుడైతే కస్టర్డ్ మిశ్రమం అంతా చల్లగైంది. ఇప్పుడైతే ఈ fruits ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి ఇందులో వేసేయాలి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందామండి. చూడండి, cool cool custard fruit salad ready. ఇప్పుడైతే మీకు టేస్ట్ చేసి చూపిస్తాండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.